సార్ ఇప్పుడు మనకి బీహార్, రాజస్థాన్ నుంచి కూడా గేదెలు తెచ్చేసి murra బ్రీడ్ అని చెప్పేసి అమ్ముతున్నారు సార్, ఎట్లా అంటారు దాని విషయంలో?
సార్ జెన్యున్ పర్సన్ చూసుకోవాలి సార్, జెన్యున్ ఎవరు ఉన్నారు మార్కెట్లో అని. ఇప్పుడు ఇది థర్డ్ మంత్లో వచ్చింది, ఇది సెకండ్ మంత్ కాదు, ఇది థర్డ్ మంత్లో వచ్చింది, ఇది 74 అయింది.
అవును సార్, థర్డ్ మంత్ 74. అన్నీ కూడా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ దిగాయండి లోడ్ అయితే మొత్తం 10 గేదెలు కూడా.
వేరే ఛానల్ మీద ఏం పేరు ఉన్నది? అది telugu రైతున్న.
telugu రైతేనా సార్? అవును సార్. అడిగినా కొంచెం నిన్న వచ్చిందా సార్ ఇది?
10 వచ్చింది సార్ దీంట్లో ఈరోజు రాత్రే.
రాత్రి వచ్చింది. ఓకే, చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm లో ఉన్నాం శంషాబాద్లో.
ఇది 24,
ఇక్కడైతే మజర్ భాయ్ మనతో మాట్లాడడానికి ఉన్నాడు. haryana నుంచి అయితే సార్ ఎన్ని దిగాయి సార్ haryana నుండి?
ఇప్పుడు 10 దిగింది సార్.
10 దిగాయి. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు మనకి haryana రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా కనబడుతుంది కదా మనకి, HR 39 అని చెప్పేసి. ఇదైతే లోడ్ వచ్చేసి మనకి నైట్ అయితే మార్నింగే దిగిందని చెప్తున్నారు సార్. 10 వచ్చాయి సార్ దీంట్లో? 11 10 వచ్చింది.
10 వచ్చింది సార్. ఇది 24 ఫీట్ సార్ ఇది.
ఓకే, 24 టైర్సా సార్? ఎట్లా 24 ఫీట్?
అవును, మొత్తం 24 ఫీట్స్.
ఓకే
ఇది 25 అయిపోతే మనం 11 వేయవచ్చు.
ఓకే, ఇది మనకి డిస్టెన్స్ని బట్టి, మనకి లారీ డిస్టెన్స్ని బట్టి.
అవును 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 27 ఉంటే మనం 13 దాకా కూడా వేయవచ్చు.
ఓకే ఓకే, 27 ఫీట్ ఉంటాయి. ఇదైతే మనకి 24 ఫీటు 10 వస్తాయి.
24, 4 ఉంటాయి, 10 వస్తాయి.
ఓకే, చాలా వరకు
అది 22 వస్తే 9 వస్తాయి.
22 వస్తే 9 వస్తాయి.
22 అంటే ఈచర్ బండి అయిపోతాయి.
ఓకే, ఇప్పుడు
ఇది లారీ అయితే 24 ఫీట్స్ ఉన్నది, అందుకోసం 10 వచ్చింది.
ఈ 24 ఫీట్ అంటే ఇప్పుడు మనకి ఎక్కువ దీంట్లోనే 10 ఎక్కిస్తారు సార్. అక్కడ haryana లో అట్లా ఎక్కిస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
లేదు సార్, ఆ బాడీ అంతా ఉంటాయి, 10 వేస్తాం అంతే.
లేదు, సేమ్ ఇస్తారు వాళ్ళు, 10 వేస్తారు,
అదే కొంచెం ఫీట్లో డిఫరెన్స్లో అయిపోతాయి మనకు.
అయిపోతుంది. ఓకే, అంటే ఫీట్ని బట్టి కూడా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ పెరగొచ్చా సార్?
కొంచెం 2000 3000 ఎక్కువ కింద పైన అవుతాయి సార్.
ఓకే, జస్ట్ ఒక 2-3 వేలు ఎక్స్ట్రా అవుతుంది అంతే.
లేకుంటే అదే తీసుకుంటారు. ఇప్పుడు ఇంక్రీజ్ అవుతుంది మామిడికాయ, అప్పుడు ఇప్పుడు అయిపోయింది కదా, వర్షం కూడా స్టార్ట్ అయ్యి అది కూడా పాడిపోయింది.
అవునవునవును,
74, 70 నుంచి 74 నుంచి 80 దాకా అయిపోయింది. ఇప్పుడు మనం 15 డేస్ ఇంకా చూస్తే లక్ష దాకా వెళ్ళిపోతాయి ఇక్కడ రెంట్స్.
80 దాకా అయిపోయింది, వెళ్ళిపోతుంది. ఓకే
90, 95,000 లక్ష దాకా వచ్చేసి.
ఓకే
ఇంకా కొంచెం టైం పోతే అదే 1,05,000, 10,000. డిస్టెన్స్ పెట్టి ఉన్నది కాదు సార్. ఇక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ రిటర్న్కి ఏమైనా ఉంటే కిరాయా అది సరిగా ఉంటాయి.
ఓకే, రిటర్న్ బండ్లు ఏమైనా ఉంటే మాత్రం కొంచెం తక్కువ ఉంటాయి, లేకపోతే ఎక్కువ ఉంటాయి.
అవునవును,
సార్ ఒకసారి బఫెలోస్ చూపిస్తారా సార్?
సరే సరే, మంచిది. వచ్చింది సార్, బయటికి కూడా తీసి చూపిస్తాం.
ఓకే,
దీని నుంచి రైతులు వచ్చారు, రాత్రి కూడా ఇక్కడ పండుకున్నారు.
అవును వాళ్ళ.
ఈ లోడ్ నుంచి అయితే 2 తీసుకున్నారు.
ఓకే,
మళ్ళీ 2 రోజు ముందుగా వచ్చింది కాదు, దాంట్లో నుంచి 3 తీసుకున్నారు.
అవును సార్. ఓకే సార్, ఇప్పుడు ఇవన్నీ మనకి haryana నుంచి అయితే లోడ్ దిగినాయి సార్.
అవును సార్.
ఇప్పుడు మనకి బీహార్, రాజస్థాన్ నుంచి కూడా గేదెలు తెచ్చేసి murra బ్రీడ్ అని చెప్పేసి అమ్ముతున్నారు సార్, ఎట్లా అంటారు దాని విషయంలో?
సార్ జెన్యున్ పర్సన్ చూసుకోవాలి సార్, జెన్యున్ ఎవరు ఉన్నారు మార్కెట్లో అని. ఓకే, అండ్ బీహారీ మనుషులు ఎక్కువ తీసుకొస్తారు బీహార్ నుంచి.
ఓకే
బీహారీ చూస్తే మీరు అనుకోవచ్చు బీహారీ మనిషి అమ్ముతున్నారంటే డెఫినెట్గా వాడు బీహార్ నుంచి తీసుకుని వస్తున్నాడు.
ఓకే,
ఇంకా రేట్లో కూడా తేడా ఉంటాయి. కానీ అది 3-4 మంత్స్లో అదే పాలు తగ్గిపోతాయి, గ్రేడెడ్ murra లాగా అది.
ఓకే, 3-4 నెలలు ఇస్తాయి.
అది అవునవును, కనిపించడానికి ఇట్లానే కనిపిస్తాయి, కానీ పాలు 3-4 మంత్స్లో తగ్గిపోతాయి.
ఓకే, తగ్గిపోతాయి.
అదే సార్, అదే ప్రాబ్లం రైతులతోని. కొంచెం రేట్ గురించి అరే బాయ్ రేట్ ఎక్కువ ఉన్నది, తక్కువ ఎక్కడ ఉన్నది అది పోయి తీసుకుంటారు, మళ్ళీ నష్టాల్లో పోతారు.
ఓకే.
haryana murra అయితే దానికి బ్రీడ్ ఎట్లా, క్యారెక్టర్స్ ఎట్లా ఉన్నది, దాంట్లో ఎంత పాయింట్స్ ఉన్నది, దాని ప్రకారమే మనకు పాలకి ఎంత ఉన్నది అక్కడ అది చూసుకొని తీసుకుంటే రేట్స్ వేరియేషన్స్ ఉన్నది.
ఓకే,
మీకు కూడా తెలుసు రేట్ ఎంత వేరియేషన్స్ కూడా ఉన్నది.
అవును
ఒక ఇష్టపడే మనిషి దానికి రేట్ చూడరు, మతలబ్ షాక్ చేస్తారు, ఒక పేరు ఉండాలి అని చేస్తే ఆ దానికి రేట్ ఎంత వేస్తే వేయవచ్చు.
అవును అవును.
కానీ మినిమం ఒక మీకు murra జాతిలో అంటే 130 నుంచి 170 దాకా మినిమం ఈ ప్రైస్ అయితే ఉంటాయి.
ఓకే.
ఆ కింద అంటే మళ్ళీ అదే రాజస్థాన్, యూపీ లేకుంటే బీహార్ నుంచి వచ్చే బర్రెలు తక్కువ రేట్లో కొంచెం దొరుకుతాయి. కానీ అదే గ్రేడెడ్ murra లాగా.
ఓకే, చూసుకోవచ్చు. మనమైతే ప్రజెంట్ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. ఇక్కడైతే haryana నుండి అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ దిగాయి. 10 అయితే దిగాయండి. ఒకసారి చూసుకోవచ్చు సార్. ఒకసారి ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్? అన్నిటివి కూడా ఎట్లా ఉంటాయి?
అవును సార్, ఇది 16 లీటర్స్ కెపాసిటీ సార్.
16 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు మనకి.
అవును,
సార్ ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది?
ఇది ఒక 12 డేస్ అవుతుంది సార్.
12 డేస్ అవుతుంది. ఓకే, దూడలన్నీ సేఫ్ వచ్చాయి సార్ మన దగ్గర? దూడలన్నీ 8 వచ్చినాయి.
8 వచ్చింది సార్, 2 అయితే లేదు.
ఓకే ఓకే, దూడలు
అక్కడ 40 డిగ్రీస్ నుంచి 52 డిగ్రీస్ దాకా వెళ్ళింది కాదు సార్.
ఓకే ఓకే, బాగా అవునవును, ఎండ ఎక్కువ ఉన్నది.
మధ్యలో కూడా నాగ్పూర్ సైడ్ కూడా చూస్తే మనం 55 డిగ్రీస్ కూడా వెళ్ళింది. కానీ న్యాయమే అనుకోవాలి, ఎటు మనకు వచ్చింది అండి చేతికి.
ఓకే ఓకే
బ్రీడ్ క్యారెక్టరిస్టిక్కి డబ్బులు ఉండయి నరేష్ గారు.
సార్.
డబ్బుల గురించి మనం ఎప్పుడైనా బర్రెలు కొనడానికి తక్కువలో రావాలి అంటే ఇదే మార్కెట్ అయితే ఇదే ఉన్నది.
ఓకే,
తప్పు పని చేసి ఇస్తారు మనుషులు అట్లా. మన దగ్గర ఫేర్ మన దగ్గర వచ్చే murra మొత్తం haryana నుంచి, గుజరాత్ నుంచి బన్నీ జాఫరాబాదీ వస్తాయి. ఆ బండి కూడా మీరు చాలా లోడ్కి వీడియో తీసే ఉన్నారు
చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం సార్. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
సార్. 2 ఈతలు సార్ ఇది.
రెండో అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీ చూడు, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి సార్. దూడ ఉందా సార్ దీని కింద ఇప్పుడు?
అవును ఉన్నది సార్.
ఓకే, 16 litres.
ఇది 16 litres sir.
Okay, almost అన్ని కూడా మనకి ఎంత నుంచి ఎంత నుంచి?
14 to 16 18 litre మధ్యలో ఉన్నది సార్.
ఓకే, 14 నుంచి 16, 18 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు వచ్చాయని చెప్తున్నారు మనకి.
నిన్న ఇచ్చిన 18 లీటర్స్ది.
ఇచ్చారా సార్?
అవును, రాత్రి అది 4 బెఫెలోస్ తీసుకుపోయారు.
ఓకే ఓకే,
పాలు రెడీ ఉన్నది, 4 పూటలు చూసుకుని తీసుకుని వెళ్ళారు నిన్న కూడా.
తీసుకుని వెళ్ళారు. ఓకే, పాలు కూడా ఇక్కడైతే రైతులు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండడానికి కూడా ఫెసిలిటీ ఉన్నాయండి. మీరు పడుకోవడానికి కానీ మనకి భోజన ఫెసిలిటీ కూడా ఇక్కడ ఉన్నాయి సార్. రైతులు కూడా చాలా వరకు అయితే ఇక్కడ అయితే చూసుకుంటున్నారు సార్. పాలు ఇక్కడ చెక్ చేసుకుంటున్నారు, చెక్ చేసి తీసేసుకుంటున్నారు.
అదే చెక్ చేసి తీసుకోపోమంటున్నాం కాదు, ఫ్రీ ఫ్రాంక్గా వాళ్ళు స్ట్రేట్ ఫార్వర్డ్ బిజినెస్ ఉన్నది మనది.
అవును
మన దగ్గర అది కాదు, మీకు నెక్స్ట్ అయినా తీసుకోపోవాలి, ఏం ఫోర్స్ లేదు, ఏం లేదు.
అవును సార్.
ఉండడానికి ప్లేస్ ఉన్నది, ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అంతా. మీరు కూడా రైతులతో ఇంటర్వ్యూ తీసుకునేప్పుడు అడగండి సార్, ఇక్కడ వచ్చి ఉండడానికి ప్లేస్ సరిగా ఉన్నది లేదు, తిండి కూడా వీడియోలో చెప్తున్నాం, కానీ అది కూడా చేస్తున్నాం లేదో మీకు కూడా తెలుస్తాయి.
ఓకే
వాడు సాటిస్ఫై అయితేనే కాదు సార్.
సార్, ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. దీని క్వాలిటీ కూడా మనకి అన్నీ కూడా హైట్ సైజు కూడా చాలా హెవీగా ఉన్నాయి. హెవీ సైజ్ బఫెలోస్ అయితే లోడ్ దిగాయండి. సార్ ఇప్పుడు రేట్లు తగ్గాయా సార్, లేకపోతే ఎట్లా ఉన్నాయి ప్రజెంట్ haryana లో?
ఇప్పుడు అంటే ఇంకా ఓ నెల నెలన్నర పడతాయి సార్.
టైం పడుతుంది.
వేరియేషన్ అయితే 5,000, 6,000, 10,000 లోపల పైన కింద అయితే ఉంటాయి సార్.
ఓకే
అక్కడ కూడా రైతుకు ఎట్లా అవసరం ఉన్నది, డబ్బులు అవసరం ఉంటే కొంచెం మనకు ఈజీగా దొరుకుతాయి, ఒక 5,000 డిఫరెన్స్లో దొరుకుతాయి.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, కనబడుతుంది కదండి.
బర్
సార్ ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పారా సార్?
ఇది third lactation sir present అయితే
Third lactation. Okay, మూడో ఈత గేదె ఇది కనబడుతుంది కదా మనకి, murra బ్రీడ్కి సంబంధించింది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. సార్ పాల కెపాసిటీ ఎంత సార్ అందాదా?
14+ సార్.
14 లీటర్లు ప్లస్. ఓకే, 14 లీటర్ల పైన ఇచ్చే గేదె ఇది కనబడుతుంది. దూడ కూడా సార్, దూడ ఉందా సార్ దీనికి?
అవును ఉన్నది.
దూడ కూడా ఉంది దీనికి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉన్నాయండి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఇక్కడ కూడా. మనకి గేదె క్వాలిటీని బట్టి దాని పాల కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్తున్నారు మజర్ భాయ్. ఈ లోడ్ రేట్ ఎట్లా ఉన్నాయి సార్? సేమ్
దీంట్లో 130 నుంచి 150 దాకా ఉన్నది సార్.
130 నుంచి 150 దాకా.
150 దాకా ఉన్నది.
ఓకే, డిపెండ్స్ ఆన్ క్వాలిటీ బట్టి, milk బట్టి.
అవునవునవును, మిల్కింగ్ బట్టి క్వాలిటీ బట్టి. నేను యాక్చువల్గా అంటే milk మిలియా వేయాలి అంటే నేను చాలా డబ్బులు తీసుకోవచ్చు, కానీ నా ఎక్స్పీరియన్స్తోని మా ఇంత సంవత్సరం ఇచ్చే ఉన్నది మార్కెట్కు, అక్కడ ఏం కొంటాం దాని ప్రకారం ఇక్కడ అమ్ముతున్నా నరేష్ భాయ్.
ఓకే
నిన్న కూడా 9 లీటర్స్ అయినా చూసిన తర్వాత కూడా నేను 1,42,000 42,000కి ఇచ్చిన. నేను 9 లీటర్స్ మీద నేను టైంకి 9 లీటర్స్ అంటే 18 లీటర్స్ మీద నేను ఇవ్వాలి అంటే నేను ఆయనకు 170 160లో కూడా ఆ బర్రె ఇవ్వచ్చు, కానీ 140 142లో ఒక్కొక్క బర్రె ఇచ్చిన నేను, రెండు బర్రెలు.
ఓకే, ఇచ్చిర్రు. ఓకే, చూసుకోండి, మనకి ఇంకొక గేదె అయితే తీసుకొస్తున్నారు. అన్నీ కూడా మనకి haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు.
ఇది బురి,
బూరి. ఓకే, బూరి బ్రీడ్, ఒక బూరి బ్రీడ్కి సంబంధించిన ఒక గేదె మన పొలంలో మన ఫామ్లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో చాలా వరకు అయితే రైతులు అయితే కొనుగోలు చేస్తుంటారు. సార్ milk కెపాసిటీ ఎంత సార్ అదే దాని?
దీనికి 14 సార్.
14 లీటర్స్. ఓకే, ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజ అది?
ఇది third lactation sir.
Third lactation. Okay, మనకి అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఇక్కడైతే లోడ్ దిగాయండి
పాలు ఇచ్చేది 2-3 ఈతల నుంచి.
సార్.
ఫస్ట్ మొగలతో ఫస్ట్ లాక్టేషన్లో ఏం పాలు ఇస్తాయి సార్ ఎక్కువ? అక్కడ కూడా ఫస్ట్ లాక్టేషన్ అమ్మరు, పాలు తాగడానికి ఉంచుకుంటారు.
ఓకే
ఇప్పుడు కూడా నిన్న మొన్న కూడా దిగే ఉన్నది, ఇప్పుడు కూడా స్టాక్ మెయింటైన్ ఉన్నది. డైలీ అయితే కస్టమర్స్ తీసుకోపోతున్నారు. ఇంకా బనీ లోడ్స్ కూడా సార్ 8 డేస్ తర్వాత వస్తాయి సార్ బనీ లోడ్స్.
బన్నీ కూడా వస్తున్నాయి,
బనీ కూడా జాఫరాబాదీ కూడా పర్చేసింగ్ స్టార్ట్ చేస్తున్నాం.
స్టార్ట్ చేసారు. ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు. మొత్తం కూడా అన్నీ కూడా haryana నుంచి అయితే లోడ్ దిగిందండి. సార్ మార్నింగ్ సార్ నైట్ వచ్చేది sir? Night వచ్చేది 3 o'clock.
Night early morning 3 o'clock అనుకోండి ఈరోజు.
Okay, morning early morning అయితే లోడ్ దిగాయండి మనకి haryana నుంచి. సార్ ఇప్పుడు కూడా మొత్తం 1 వీక్లో వచ్చిందా సార్? స్టాప్ ఆపారా మధ్యలో?
అదే సార్, నేనైతే 2 డేస్ రెస్ట్ ఇస్తా, డబల్ అంటారు దానికి.
అదే సేమ్ డబుల్ అంటారు. ఓకే,
4 డేస్ అయితే జర్నీ ఉంటాయి, 2 డేస్ మనం ఆపుతాం. అదే టోటల్ 6 డేస్ 7 డేస్కి మనకు దగ్గర ఉంటాయి సార్.
ఆపుతారు. ఓకే ఓకే, చూసుకోవచ్చు. మనకైతే అన్నీ కూడా మనకి అక్కడ స్టాపుల దగ్గర ఆపి తీసుకొస్తే మాత్రం బాగుంటాయండి.
టెంపరేచర్ అయితే చాలా ఎక్కువ ఉన్నది సార్ మధ్యలో అయితే చాలా చాలా ఎక్కువ అంటే ఎక్కువ ఉన్నది. 47 degrees, 48, 50, 52 దాకా వెళ్ళిపోయింది. నాగ్పూర్ మహారాష్ట్ర కూడా మనం ఆ సైడ్లో పక్కలో ఆపుతాం, అక్కడైతే 55 దగ్గర వెళ్ళింది సార్.
ఓకే, టెంపరేచర్ అనేది హెవీ.
టెంపరేచర్ అయితే ఈ సంవత్సరం అయితే చాలా ఘోరంగా ఉన్నది. అక్కడ కూడా పిల్లలు పుట్టినాక సేమ్ డే చచ్చిపోతున్నాయి ఎక్కువ అయితే. ఇది న్యాయమే అనుకోవాలి మనకు, దుడ్డలతోని బర్రెలు వస్తున్నాయి అంటే ఇప్పుడు అయితే.
ఓకే,
ఇంకా మార్కెట్లో hyderabad మొత్తం చుట్టుపక్కల చూస్తే ఇప్పుడు పాలు షార్ట్, చాలా షార్ట్ అయిపోయింది. డిస్ట్రిక్ట్స్ కూడా ఎక్కువ షార్టేజ్ అయిపోయింది. ఈ రోజు నుంచి అమూల్ కూడా 2 రూపాయలు ఎక్కువ చేశారు పాల మీద.
అవును.
ఇంకా మన విజయ డైరీ కూడా చేసే ఉంటాయి, 2 రూపీస్ ఎక్కువ చేశారు పాలు.
ఓకే, ఇంకొక buffalo కూడా తీసుకొస్తున్నారు, చూద్దాం. అన్ని కూడా మనకి 2 ఈత 3 ఈత గేదెలు అండి. 14 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలను చెప్తున్నారు మనకి ఇక్కడ. చూసుకోండి, చెప్పడం కాదు, మీరైతే నేరుగా ఇక్కడికి వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకి మజర్ భాయ్ చెప్తున్నారు. ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ. మీరు పడుకోవడానికి కానీ మనకి తినడానికి భోజనాలు కూడా ఇక్కడైతే వాళ్ళ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. చూసుకోండి, ఇక్కడ ఉండండి, ఉండి మీరు పాలు అయితే చూసుకోండి. సార్ మనకి బయటికి వెళ్ళిన తర్వాత గ్యారంటీ అయితే లేదు కదా సార్, పాలు గ్యారంటీ అయితే?
సార్ ఇక్కడ అంతా ఫెసిలిటీ ఇచ్చిన తర్వాత ఆ ఫెసిలిటీస్ ఎవరు ఇస్తారు సార్?
ఓకే
లేకుంటే తీసుకోపో, ఇప్పుడే తీసుకోపో నా పేరు మీద అని చెప్పే అమ్మేవాళ్ళం. ఓకే, వద్దు కాదు, ఎవరికి నమ్మడానికి నాకు నమ్మడానికి అవసరం లేదు.
ఓకే
మా మనుషులని ఇక్కడే వచ్చి ఉండి 2 times 3 times చూసుకోండి. ఇంత వాల్యూమ్లో అమ్ముతున్నాం సార్, నాకు టైం ఎక్కడ ఉన్నది?
సార్. అవును
ఆ సైడ్ ఏం తినిపిస్తున్నారు ఏం తినిపిస్తే లేదు మనకు తెలియదు కాదు, తెలిస్తే తెలుస్తాయి.
అవునవునవును
దాని గురించి కూడా నేను మీకు చెప్పే ఉన్నా, ఫీడింగ్ కూడా చెప్పే ఉన్నా.
అవునవును చెప్పారు. అవునవును అవును సార్.
మీ వేరే ఛానల్ కూడా ఉన్నది కాదు, దాంట్లో అది వీడియో వచ్చినాక చూసుకోవచ్చు కాదు.
అవును, telugu రైతన్న సార్.
వేరే ఛానల్ మీద ఏం పేరు ఉన్నది అది telugu రైతున్న, దాంట్లో కూడా ఇంటర్వ్యూ కొంత కొంతగా ఇస్తున్నారు మీరు దానాల గురించి.
అవును సార్, అది కూడా అవును సార్, అవును సార్.
అది కూడా వీడియో అక్కడ చూస్తే తెలిస్తే ఏం తినిపిస్తే మంచిగా ఉన్నది, ఏం తినిపించలేకుంటే ఏమున్నది, మొత్తం అది డీటెయిల్గా మనం వేసే ఉన్నాం.
అదే అది కూడా telugu రైతన్నలో ఉంది సార్, వీడియో చూసుకోవచ్చు మీరు.
అవునవును, telugu రైతు ఊరు కాదు.
అవును సార్, telugu రైతన్న.
అవును
ఇంకొక buffalo కూడా తీసుకొస్తున్నారు, చూద్దాం దీన్ని కూడా. మనకి మజర్బాయ్ అయితే ఫీడ్ గురించి చెప్పాడండి, ఏ గేదెకి ఎంత వేయాలి, ఎంత అందాదా ఎంత వేయాలనే విషయాలు చెప్పారు. అది మన telugu రైతన్న ఛానల్లో కూడా ఉంది, అది మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు వీడియో అయితే.
నేను కావాలంటే మీకు కమ్యూనిటీలో కూడా పెడతాను, లింకు షేర్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. 14 లీటర్ల పాలు ఇచ్చే గేదెకి ఎంత మనకి ఎంత దాన వేయాలి, 12 లీటర్ల పాలు ఇచ్చేదానికి ఎంత దాన వేయాలి అనేది మొత్తం అన్ని డీటెయిల్స్ అయితే మజర్ బాయ్ అయితే చెప్పడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. సార్ దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్?
ఇది సెకండ్ లాక్టేషన్లో sir.
Second okay sir. పాల కెపాసిటీ సేమా sir?
సెకండ్ 14 litres.
14 15 14 litres. Okay
ఇంకా ఎప్పుడైనా రావాలంటే బర్రెలు కావాలంటే ఎప్పుడైనా స్టాక్ ఉన్నది నరేష్ గారు.
sir.
Okay, కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి.
Okay
ఎక్కడైనా పోయి తీసుకుంటే బదులు అది బీహార్ బర్రెలు దొరుకుతున్నాయి, యూపీ దొరుకుతున్నాయి, లేకుంటే గ్రేడెడ్ murra దొరుకుతున్నాయి, తెలియదు. ప్యూర్ బ్రీడ్ ఎవరి దగ్గర ఉన్నది, ప్యూర్ బ్రీడ్ ఎవరు తీసుకొస్తున్నారు వాళ్ళ దగ్గర పోయి తీసుకోండి సార్.
ఓకే
అండ్ బ్రీడ్కి అయితే కనీసం 130 నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పుడు దాకా పైన మీ ఇష్టం ప్రకారం క్వాలిటీ ప్రకారం మీకు రేట్స్ ఉంటాయి.
okay sir.
Okay, ఇంకా మీకు తక్కువ రేట్ కావాలి అంటే ఆగస్టులో వెళ్ళాలి, ఆగస్ట్ దాకా కావాలి.
ఆగస్టు దాకా ఆగాలి.
కొంచెం బనీ వస్తున్నాయి సార్, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా, బనీ కొంచెం తక్కువనే దొరుకుతాయి, ఒక వీక్ తర్వాత వస్తున్నాయి.
ఓకే.
ఓకే,
ఇంకొక buffalo కూడా తెస్తున్నారు, చూద్దాం. అన్నీ కూడా మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ దిగాయండి లోడ్ అయితే. మొత్తం 10 గేదెలు కూడా, దూడలు అయితే 8 అయితే సేఫ్గా వచ్చాయని చెప్పారు. చూసుకోండి, పాలైతే ఇక్కడ పాలు మీరే చేతులతో కూడా పిండుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. సార్ అన్ని పాలు ఇచ్చే గేదెలేగా సార్ వచ్చింది?
అవునవును, మొత్తం ఈనేసే గిద్దెలు ఉంటాయి సార్.
అన్నీ మొత్తం ఇన్వెస్ట్మెంట్ గేదెలే ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా.
అవును, మన దగ్గర పాడి గిద్దలే మొత్తం.
సార్ అన్నీ కూడా అందాజ 15 రోజుల లోపు ఉంటాయా డెలివరీ?
అవును అవును, దగ్గర అదే ఉంటాయి సార్.
అంతే దగ్గర ఒక 15 డేస్ బిలోనే ఉంటాయండి డెలివరీ అయ్యి 15 రోజుల లోపే ఉంటాయి. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు మజర్ భాయ్ అయితే.
1 day 2 days 3 days ఈయనే బర్రెలు అక్కడ నుంచి నేను లోడ్ చేస్తున్నా సార్. టైం ఎవరికి ఉన్నది సార్, టైం చూడాలంటే టైం ఉంటాయి తొందరగా ఇక్కడ స్టాక్ ఉంటే లేదు, ఎందుకంటే పాలు తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది పాలు.
అవును
మాకు కూడా కౌంటర్స్లో ఇప్పుడు ఇబ్బంది అవుతుంది
సార్. ఇప్పుడు ఎంత అవుతున్నాయి సార్ మన కౌంటర్లో వచ్చేసి?
సార్. డైలీ మాకు 3000 లీటర్స్ కావాలి సార్.
ఓకే, 3000
ఓకే, 3000 లీటర్స్, 4 కౌంటర్స్ 3000 లీటర్స్ అయితే ఖచ్చితంగా కావాలి ఉన్నది.
ఖచ్చితంగా.
ఓకే సార్, ఇది ప్రజెంట్ అయితే ఇది లోడ్ వచ్చే ఉన్నది. ఇంకా నిన్న మొన్న వచ్చింది అది కూడా ఉన్నది, కొంచెం కొంచెం దాంట్లో కూడా ఉన్నది.
ఓకే ఓకే
ఇప్పుడు కూడా చూస్తే మీరు 100 పైన గిద్దలే ఉంటాయి మన దగ్గర.
అవును
ప్రజెంట్ అయితే murra జాఫరాబాదీ ఉన్నది.
sir.
ఒక వారంలో మళ్ళీ బనీ కూడా వస్తే ఉన్నది. బనీ ఎవరైనా కావాలంటే వారం రోజుల్లో రావచ్చు. అది వీడియో కూడా మీరు తీసి పెట్టవచ్చు.
Okay sir.
అది కూడా క్వాలిటీ హై మిల్కర్సే వస్తున్నాయి సార్.
ఓకే.
ఇది కూడా చూడండి, ఇది జింద్ Transported Jind అయినా.
Jind.
ఓకే, ఇది హాన్సీ, కొంచెం రెంట్ తక్కువ కావాలంటే అక్కడ నుంచి తెప్పించినాం.
ఓకే.
ఓకే, ఇది కూడా Jind Rohtak road.
Jind
ఇది జింద్, ఇది కూడా జింద్.
Jind
ఓకే,
ఇది కూడా జింద్.
జింద్. సో మనం ఎక్కడి నుంచి బర్రెలు తీసుకొస్తున్నారో అక్కడి నుంచే ట్రాన్స్పోర్టర్ తీసుకుంటాడు ఎప్పుడైనా.
ఓకే
ఓకే, ఇప్పుడు రేట్ డిఫరెన్స్ కూడా చూడాలి అంటే
సార్.
నేను చూపిస్తాను మీకు.
ఈ మంత్ చూడండి, ఇది second మంత్లో ఇది 95 రెంట్ ఉన్నది.
ఈ month 22nd. ఓకే, 95 పర్సెంట్.
అవును, ఇది కూడా సెకండ్ మంత్ వేరే ట్రాన్స్పోర్ట్ నుంచి కూడా 95 ఉన్నది.
ఓకే, ఇది కూడా 95.
ఇది మనకు బిల్ అక్కడ నుంచి లోడ్ చేస్తే ఇట్లా బిల్ ఉంటాయి, ఎక్కడ నుంచి తీసుకున్నారు, haryana బండి వచ్చింది లేదు, haryana కి నంబర్ కూడా ఉంటాయి.
ఓకే.
ఓకే, సో ఎప్పుడైనా ఎక్కడైనా తీసుకుంటే జెన్యున్గా ఉంటేనే ఇక్కడ వస్తాయి కాదు సరే.
అవును అవును సార్, అంతే. అవును అవును
ఇది వే బిల్స్, మొత్తం వే బిల్స్ ఇది, అర్థమైంది. ప్రతి నెల మనకు haryana నుంచి నాకు మినిమం అయితే 15 లారీస్ వస్తాయి, 15 మినిమం వస్తాయి.
15 లోడ్లు మాత్రం వస్తాయి.
మళ్ళీ ఇక్కడ గుజరాత్ చూస్తే అక్కడ నుంచి కూడా 15 to 89 బండిల్లో వస్తాయి ఉంటాయి.
ఓకే,
దీంట్లో haryana నుంచి నాకు 10 యానిమల్స్, 11, 10, 11 ఆ మధ్యలో వస్తూ ఉంటాయి ఒక్కొక్క బండిలో. గుజరాత్ అంటే జాఫరాబాదీ వస్తే 8 వస్తాయి. ఓకే, అవును.
సైజ్ ఎక్కువ కాబట్టి
మనకి బన్నీ నుంచి వస్తే 9 వస్తాయి.
9 వస్తాయి.
ఇప్పుడు బీహార్ వాళ్ళు అంటే బీహార్ నుంచి తీసుకొస్తారు. ఈ దొంగ పనులు ఎక్కువ అయిపోయింది సార్.
అవును.
రేతులు రేటు ఒక 5-10 thousand 20,000 డిఫరెన్స్కి పోయి నష్టపోకూడదు, నిజం చెప్పాలి అంటే.
ఓకే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.